Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రొవిడేషన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజు బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న రుద్రాణి రాహుల్ షాక్లో. రుద్రాణి రాహుల్ ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రాజు బ్రతికే ఉన్నాడని రుద్రాణి తెలుసుకోవడంతో రుద్రాణి ఏం చేయబోతుంది? యామినితో చేతులు కలిపి కావ్య రాజులను దూరం చేసి యామినికి అలానే రాజ్కి పెళ్లి చేసేలాగా చేస్తుందా? వారి ఇంటి వారసుడిగా రాహుల్ని చేయాలి అని చెప్పేసి అంటూ తన ప్లాన్ మొత్తాన్ని కూడా పరిచి రాజ్ కావ్యలను దూరం చేస్తుందా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే అప్పు ఇచ్చిన అడ్రస్ ఆధారంగా యామిని అయితే రాజ్ ఇంటికి అయితే వెళ్ళి తలుపు అయితే కొడుతుంది. ఇక దాంతో రాజ్ తలుపు తీసి చూసేసరికి ఎదురుగా కావ్య కనిపిస్తుంది. కావ్యను చూసి రాజ్ అయితే చాలా సంతోషించి లోపలికైతే పిలుస్తాడు. నీకేం కాలేదు, చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అంటాడు. ఇంతలో వైదేహి వచ్చి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. హాస్పిటల్లో జాయిన్ చేసింది ఈ అమ్మాయిని అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చెప్తాడు. నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు thanks అని చెప్పేసి రాజ్కి చెప్తుంది కావ్య. ఆ రోజు అసలు అంతమంది రోడ్డు మీద ఉన్నా సరే ఎవరు ముందుకు రాలేదు, కానీ మీరు హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళారని చెప్పేసి అంటుంది. ఇదంతా కూడా నేను మా తాతయ్య దగ్గర నేర్చుకున్నానని చెప్పేసి అంటాడు రాజ్. ఆ మాటలు కావ్య షాక్ అవ్వగా, లేకపోతే ఏంటండి తోటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేయడం కనీస ధర్మం అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. అసలు మా ఇంటి అడ్రస్ ఎలా దొరికిందని చెప్పేసి అడుగుతాడు రాజ్. హాస్పిటల్ ఓపీ మీద అడ్రస్ ఉండటంతో అది చూసి వచ్చానని చెప్పేసి అంటుంది కావ్య. మీరు చాలా ఇంటెలిజెంట్ అని చెప్పేసి ఆమెను మెచ్చుకుంటాడు. రాజ్తో కావ్య కబుర్లు చెప్తుండటంగా ఆమె అయితే వారిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు ఈ అమ్మాయి అని చెప్పేసి అడుగుతుంది. రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయి ఉంటే నేనే సేవ్ చేసి మరి ఈ అమ్మాయినే కదా నేను హాస్పిటల్ జాయిన్ చేశానని చెప్పేసి రాజ్ అయితే చెప్తాడు. పేరేంటి అని చెప్పేసి రాజ్ అడగడంతో కళావతి అని చెప్పేసి అంటుంది కావ్య. ఈ రోజుల్లో కూడా ఇలాంటి ట్రెడిషనల్ పేరు పెట్టారంటే మీ అమ్మ నాన్నలు చాలా గ్రేట్ అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. మా అమ్మ మా నాన్నలు పెట్టినది. ఇంతలో యామిని కూడా మీ పేరు ఏంటి అని చెప్పేసి అడుగుతుంది కావ్య. ఇంతలో యామిని తండ్రి వచ్చి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసి అడగ కళావతి అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ యామిని అయితే చెప్తుంది. నన్ను కాపాడినందుకు thanks చెప్తామని వచ్చాను అని చెప్పేసి అంటుంది కావ్య. ఇంతలో కళావతికి ఏదో ఫోన్ రావడంతో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోతుంది. టిఫిన్ చేసి వెళ్ళమని వైదేహి బ్రతిమలాడుతుంది. ఉందని చెప్తుంది కదా, వెళ్ళనివ్వండి అని చెప్పేసి అంటూ కోపంగా అరుస్తుంది యామిని. వెళ్లే ముందు బాయ్ రాజ్ అని కావ్య చెప్పడంతో యామిని ఆమె తల్లిదండ్రులు ఇద్దరు కూడా షాక్ అవుతారు. కావ్య వెళ్తుండగా చాలా మంచి అమ్మాయిలా ఉందని చెప్పేసి యామిని పేరెంట్స్ అయితే మెచ్చుకుంటారు. కావ్య వెళ్తుండగా రాజ్ అయితే పరుగు పరుగున మేడ మీద పైకి వెళ్ళి అలానే చూస్తూ ఉంటాడు. కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తూ ఉంటుంది. ఆమె ఎవరో నాకు బాగా తెలిసినట్లు అనిపిస్తుంది. ఆమె స్పర్శ కూడా నాకు బాగా పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంది. నా మనసు ఏదో గుర్తు చేయడానికి ప్రయత్నిస్తుందని చెప్పేసి అంటూ రాజ్ అయితే చాలా బాధపడతాడు. కార్లో కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఎవరో రాజ్ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు రాజ్ కూడా అసలు ఆమె ఎవరు, తనకి నాకు ఏం సంబంధం ఉంది, తనకి నాకు ఎందుకు అంత దగ్గర సంబంధం ఉన్నట్లు అనిపిస్తుంది, నా మనసు ఎందుకు తన కోసం అంత ఆరాటపడుతుంది, నాతో పదే పదే మాట్లాడాలని అనిపిస్తుంది, ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే అలానే ఆలోచిస్తూ ఉంటాడు. రాజును చూసిన యామిని ఏదో చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలేంటిది, ఈ కావ్యకి అసలు రాజ్ నా దగ్గర ఉన్నాడని ఎలా తెలుసుకుంది?
కనుక నేను రాజ్ని పెళ్లి చేసుకోకపోతే మేము ఇక్కడే ఉన్నామని తెలుసుకుంది కాబట్టి పదే పదే మళ్ళీ రాజ్ను కలవడానికి వచ్చి నిదానంగా తనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది. వీలైనంత త్వరగా రాజ్ను పెళ్లి చేసుకోవాలి. పరిస్థితుల్లో కనుక నేను రాజ్ను వదిలేశాను అంటే రాజ్ ఖచ్చితంగా నాకు దూరం అయిపోతాడు. ఎలాగైనా సరే రాజ్ని నా సొంతం చేసుకోవాలి. కష్టపడి మరి నేను యాక్సిడెంట్ ప్లాన్ చేసి మరి వీరిద్దరిని దూరం చేసి రాజ్ని నా సొంతం చేసుకోవాలని నా దగ్గరే ఉంచుకుంటే కావ్య అసలు ఎలా తెలుసుకుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అని చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది యామిని. ఇంతలో యామిని పేరెంట్స్ అయితే యామిని దగ్గరికి అయితే వస్తారు. ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు, ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఎవరు అని చెప్పేసి అంటూ యామిని పేరెంట్స్ ఇద్దరు కూడా యామిని అడగడంతో ఇంకెవరు అతని రాజ్ వైఫ్ కావ్య అని చెప్పేసి అనడంతో తన పేరెంట్స్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. యామిని నువ్వు మాట్లాడున్నది అవునమ్మా, అసలు రాజ్ నా దగ్గర ఉన్నాడని ఆ కావ్య ఎలా తెలుసుకుంది? కావ్య కనుక ఇప్పుడు తిరిగి వచ్చేసింది కాబట్టి రాజ్ నా దగ్గర ఉన్నాడని తెలుసుకుంది. ఎలాగైనా నా నుంచి రాజ్ను దూరం చేయాలని తనకు గతం గుర్తించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది అని అంటూ యామిని మాట్లాడటంతో ఇంతలో యామిని తండ్రి అయితే చాలా సీరియస్ గా మాట్లాడతాడు. నేను నీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, తన భార్యకు నువ్వు ద్రోహం చేయొద్దని. ఆ దేవుడు నువ్వు చేసిన పనులన్నిటినీ కూడా నీకు సపోర్ట్ గా ఉంటాడని ఎలా అనుకున్నావు? తన భర్త ఎక్కడున్నాడో తనకు తెలిసేలాగా చేశాడు. చాలా మంచి అమ్మాయిలాగా అనిపిస్తుంది. వారిద్దరిని దూరం చేయడం నీకు పాపం అనిపించడం లేదా? చేసిన తప్పు యామిని, వాళ్ళిద్దరిని వదిలేసని చెప్పేశాడు. తన తండ్రి ఎంతగానో చెప్తాడు, కానీ యామిని మాత్రం పట్టించుకోదు. నాన్న, నీకు రాజ్ కావ్య ఇద్దరు కలవడం కావాలా లేకపోతే నీ కూతురు బ్రతికుండటం కావాలా, నువ్వే తెలుసుకో. రాజ్కి నాకు పెళ్లి చేయకపోతే నేను ఖచ్చితంగా చచ్చిపోతానని చెప్పేసాడు. యామిని పేరెంట్స్ అయితే బ్లాక్ మెయిల్ చేస్తుంది యామిని. దాంతో యామిని పేరెంట్స్ కి ఏం చేయాలో అర్థం కాదు. కూతుర్ని ఎలాగైనా సరే మనం రక్షించుకోవాలి, ఏం చేస్తాం, మన కన్న బిడ్డ మనకి ముఖ్యమే కదా అని చెప్పేసి అనుకుంటూ హాల్లో కూర్చొని రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే యామిని దగ్గర నుంచి వచ్చిన పేరెంట్స్ అయితే రాజ్ దగ్గర కూర్చొని, ఏంటి రాజ్ దేని గురించి ఆలోచిస్తున్నావు, నీతో ఒకటి చెప్పాలనుకుంటున్నావు రామని చెప్పేసి అనేసరికి ఏంటి చెప్పండి అని చెప్పేసి అంటూ రాజ్ అడుగుతాడు. నీకు యామినికి మేము పెళ్లి చేయాలి అనుకుంటున్నాము, ముహూర్తం పెట్టించాలని పంతులు కనుక పిలుద్దామని చెప్పేసి అనుకుంటున్నాము, నువ్వేం ఆలోచిస్తున్నావు, మరి మా యామిని చేసుకుంటావని చెప్పేసి అంటూ పేరెంట్స్ ఇద్దరు కూడా రాజ్ అయితే అడుగుతూ ఉంటారు. మాటలకు రాజ్ అయితే ఒక్కసారికి షాక్ అవుతాడు. యామిని మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు రామ్ కనుక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, రాజ్ నా సొంతం అయిపోతాడని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఇంతలో రాజ్ మాత్రం లేదు, నాకు అప్పుడు పెళ్లి చేసుకోవాలని ఇష్టం లేదు, నా మనసు దీనికి అంగీకరించడం లేదు, ఇంకొన్ని రోజులు టైం కావాలి, ఇప్పుడు అప్పుడే పెళ్లికి తొందర ఏముందని చెప్పేసి అంటూ రామ్ అనడంతో ఆ మాటలకి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన పేరెంట్స్ అయితే రాజ్ను ఫోర్స్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజ్ అయితే హాల్లో అలానే కూర్చొని కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాజ్ను తలుచుకుంటూ రాజ్ గురించి చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. నిదానంగా ఎలాగైనా సరే గతం గుర్తించే ప్రయత్నం చేయాలి. నా చేతి వంట అంటే చాలా ఇష్టం కదా, ఒకసారి నేను ఆయనకి వంట కనుక తినిపించాను అంటే నిదానంగా ఆయన నా వంటకు అలవాటు పడతారు, నిదానంగా నాతో పరిచయం పెరుగుతుంది, నిదానంగా ఆయన మనసు నేను మార్చొచ్చు అని చెప్పేసి అంటూ కావ్య అయితే మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల రాహుల్ రుద్రాని కూడా అసలు కావ్య ఏం చేస్తుంది చెప్పకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్లి ఎవరిని కలిసి వస్తుంది, నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడా, కొంపతీసి రాజ్ను వేరే చోట దాచిపెట్టి అందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఇద్దరు కూడా ఆలోచిస్తూ అలా కిచెన్ వైపు వస్తూ ఉంటారు. ఇక ఇంతలో కావ్య అయితే ఫుడ్ ప్రిపేర్ చేయడం, అదంతా కూడా క్యారేజీలో పెట్టడం, ఇదంతా గమనించిన రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇదేంటి అసలు కావ్య ఎవరి కోసం ఫుడ్ తీసుకుని వెళ్తుంది, అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, అప్పు కళ్యాణ్ కనీసం వాళ్ళ కోసమైనా తీసుకుని వెళ్తుంది అనుకున్నామంటే వాళ్ళు కూడా తిరిగి వచ్చేసారు కదా, మరి ఎవరి కోసం ఈ క్యారేజీ? రాహుల్ ముందు అసలు ఈ కావ్య ఎక్కడికి వెళ్తుందో, ఆ క్యారేజీ ఎవరికి ఇచ్చి పంపిస్తుందో నువ్వు ఫాలో అవుతూ వెళ్ళరా అని చెప్పేసి అంటూ రుద్రాని అయితే రాహుల్ అయితే పంపిస్తుంది. ఇక వెంటనే కావ్య అయితే ఆ ఫుడ్ తీసుకుని ఇంట్లో నుంచి బయటకైతే వస్తుంది. కార్ డ్రైవర్ సహాయంతో ఇంటి అడ్రస్ ఇచ్చి రాజ్కి ఆ ఫుడ్ ఇమ్మని చెప్పేసి పంపిస్తుంది. ఇక వెంటనే ఆ వ్యక్తి అయితే ఆ ఫుడ్ తీసుకుని వెళ్ళి కాలింగ్ బెల్ అయితే కొడతాడు. ఈ లోపల హాల్లో కూర్చుస్తున్న రాజు యామిని ఇద్దరు కూడా ఎవరో వచ్చిందని చెప్పేసి అంటే యామిని నేను చూస్తాను బావా నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ డోర్ ఓపెన్ చేసేసరికి ఆర్డర్ ఇచ్చారు కదా మేడం అని చెప్పేసి అంటూ ఫుడ్ తీసుకుంటుంది. ఇంతలో రాజ్ అయితే నేను ఫుడ్ తీసుకుని యామిని అయితే నేనేమి ఆర్డర్ ఇవ్వలేదే, ఎవరు పంపించారని చెప్పేసి అంటే అలానే చూస్తూ ఉంటాడు. నేమీ ఆర్డర్ ఇవ్వలేదే, మా ఇంటికి ఫుడ్ ఎవరు పంపించారని చెప్పేసి అనడంతో ఇంతలో ఆ వ్యక్తి అయితే కళావతి మేడం పంపించారని చెప్పేసి అనడంతో రాజ్ అయితే ఒక్కసారిగా సంతోషిస్తాడు. నా కోసమే అనుకుంటా అని చెప్పేసి అంటూ ఆ ఫుడ్ తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫుడ్ తిందామని చెప్పేసి అంటూ ఫుడ్ తీసుకుని వెళ్తాడు రాజ్ అయితే. ఇంతలో వెనకాల ఫాలో అవుతూ వచ్చిన రాహుల్ అయితే యామిని ఇంటికి రావడం అలానే కాలింగ్ బెల్ కొట్టేసరికి రాజ్ బయటికి రావడం, రాజును చూసిన రాహుల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రాజ్ నిజంగానే బ్రతికే ఉన్నాడు, కావ్య రాజ్ బ్రతికే ఉన్నాడు అని ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెప్పింది అంటే రాజ్ నిజంగానే బ్రతికే ఉన్నాడు అన్నమాట. నిజంగానే వీడు రాజేనా? ఇంత దొంగతనంగా ఇంత దొంగచాటుగా ఎవరికి తెలియకుండా ఫుడ్ ఎందుకు పంపిస్తుంది, ఏంటిదంతా అని చెప్పేసి అంటూ అదంతా కూడా వీడియో తీసి రాహుల్ అయితే రుద్రానికి అయితే పంపిస్తాడు. ఆ ఫోన్ లో కావ్య ఫుడ్ మొత్తం కూడా ఆ వ్యక్తికి పంపించడం, ఆ వ్యక్తి రాజ్కి ఇవ్వడం, ఇదంతా ఆ వీడియోలో చూస్తే రుద్రాని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే రాజ్ బ్రతికే ఉన్నాడనమాట. రాజ్గా బ్రతికే ఉండి కూడా వేరే చోట ఉండాల్సిన అవసరం ఏంటి, మరి ఇంటికి రావచ్చు కదా, రాజ్ ఎవరికి తెలియకుండా ఇంత దొంగచాటుగా వేరే చోట ఉండాల్సిన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ రుద్రాని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే రాహుల్ అయితే అక్కడి నుంచి ఇంటికి అయితే వచ్చేస్తాడు. ఇక ఇంటికి రావడంతోనే రుద్రాని దగ్గరికి వెళ్ళి చూసావా మమ్మీ అసలు అక్కడ ఏం జరిగిందో అంటే ఈ కావ్య రోజు కూడా వెళ్తున్నది రాజ్ దగ్గరికి అన్నమాట. ఈ ఫుడ్ కూడా తీసుకుని వెళ్ళింది రాజ్ దగ్గరికి. రాజ్ ఇంటికి రాకుండా అక్కడే ఉండడం ఏంటి? ఏంటి మమ్మీ ఇంట్లో ఏం జరుగుతుంది? రాజ్ బ్రతికే ఉంటే గనక మనం అసలు ఈ వారసత్వాన్ని ఎలా కోరుకుంటాము? ఆస్తి మొత్తం మనకి ఎలా వస్తుంది? నన్ను వారసునిగా నువ్వు ఎలా చేస్తావు? రాజ్ చనిపోయాడు, ఎప్పటికీ తిరిగి రాడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ కూడా నువ్వు నమ్మించేసావు. కానీ ఆ కావ్య చూడు రాజ్ బ్రతికి ఉన్నాడు అని చెప్పేసి అందరికీ కూడా చెప్పింది. ఇప్పుడు కనుక కావ్య రాజ్ని తిరిగి ఇంటికి తీసుకుని వచ్చిందంటే మన పరిస్థితి ఏంటి, ఇక మన చేతికి మిగిలేదల్లా చెప్పే అని చెప్పేసాడు రాహుల్ అనడంతో రుద్రనైతే ఎందుకు రాహుల్ నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, రాజ్ బ్రతికి ఉన్నాడు అంతవరకే కదా, ఇక మళ్ళీ ఇక్కడికి రాడు, ఎలాగైనా సరే అక్కడి నుంచి మనం పైకి పంపించేద్దాము, తిరిగి మళ్ళీ రాజుని చెప్పే ప్లాన్ మనమే వేద్దాము, ఇప్పుడు రాజు కుటుంబానికి శాశ్వతంగా దూరం అయిపోతాడు, ఈ ఆస్తి మొత్తం నీదే అవుతుందని చెప్పేసాడు. రాజుని చెప్పే ప్లాన్ అయితే చేస్తుంది రుద్రాణి. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. మరి రాజ్ గతం మర్చిపోయి యామిని దగ్గరే ఉన్నాడు, యామిని రాజ్ పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పేసాడు. ఈ విషయాలు కనుక రుద్రాణి కనుక తెలుసుకుంటే యామినితో చేతులు కలిపి ఖచ్చితంగా రాజ్ని కళావతిని ఇద్దరిని కూడా దూరం చేస్తుంది. అప్కమింగ్ ఎపిసోడ్ ఇలా జరగకూడదు, రాజ్ కావ్య ఇద్దరు కూడా కలవాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.